అందరికీ నమస్తే, నా పేరు Sudha. Welcome to sweet home cute family. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ నాకు ఎంతో motivation గా ఉంటుంది. Thank you very much. ఇంకా వీడియోలోకి వెళ్తే పొద్దున్నే లేచి టీ పెట్టడం కోసం అని చెప్పి స్టవ్ అండ్ కౌంటర్ టాప్ అంతా ఒకసారి వైప్ చేస్తున్నాను. అంటే నైట్ అంతా డస్ట్ పడి ఉంటుంది కదా, అందుకని చెప్పి ఒకసారి వైప్ చేసి టీ పెడతా అనమాట. ఈరోజు ఒక పెద్ద పని పెట్టుకున్నానండి. ఆ ఒక పని కాస్త చాలా పనులు అయిపోయినాయి అనమాట. అనుకోకుండా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి చేయాల్సి వచ్చింది. ఏంటంటే సమ్మర్ కదా, కొంచెం fridge అది స్మెల్ వస్తుందన్నమాట. సో deep clean చేద్దామని తీసాను. ఇంకా పొద్దు పొద్దున్నే దాంతో అవ్వదు కాబట్టి బాబుని స్కూల్కి పంపించేసిన తర్వాత క్లీన్ చేద్దామని పక్కన పెట్టి ఉంచాను. ఇంకా మా హస్బెండ్ కోసం నా కోసం టీ పెట్టి నైట్ కడిగిన గిన్నెలన్నీ లోపల సర్దేస్తున్నాను అనమాట. టిఫిన్లోకి అయితే ఉప్మా చేద్దాం అనుకున్నాను ఈరోజు. టీ ఒక పక్క అవుతుండగానే ఉప్మా కోసం కావాల్సినవన్నీ కూడా తీసి పక్కన పెట్టుకుంటూ ఉన్నాను. ఈలోగా బాబు కూడా లేచాడండి. బాబు లేచిన తర్వాత వాడిని కూడా రెడీ చేసి టిఫిన్ పెట్టేసి స్కూల్కి పంపించేశాక మాత్రమే నేను ఆ పనులన్నీ పెట్టుకున్నానండి. ఎందుకంటే తను ఉన్నప్పుడు నేను తీస్తే అవన్నీ ఎక్కడక్కడ చిందరవందర చేసి పెడతాడు. నేను మళ్ళీ అవన్నీ వెతుక్కోవాలంటే చాలా కష్టపడాలి. సో బాబు లేనప్పుడే ఇలాంటి డీప్ క్లీనింగ్స్ ఏవైనా నేను పెట్టుకుంటాను. ఇంకా టీ కూడా మరిగిపోయిందనమాట. ఇంకా మా హస్బెండ్ కోసం నా కోసం కప్స్లో వేస్తున్నాను. ఈ కప్స్ నేను డీమార్ట్లో తీసుకున్నానండి. ఎంత మంచి వైబ్రెంట్ కలర్స్ ఉన్నాయంటే డీమార్ట్లోని. నేను ఎప్పుడూ 2 పీసెసే తీసుకుంటాను ఇవి ఇలాంటివి. అంటే మా హస్బెండ్కి ఒకటి, నాకు ఒకటని. వేరే గెస్ట్ ఎవరైనా వస్తే ఇవ్వటానికని వేరే కప్స్ ఉంటాయి ఇంట్లోని. బట్ మా ఇద్దరి కోసం అయితే 2 కప్స్ తీసుకుంటాను. బాగా నచ్చిన కలర్స్ ఉంటే. అసలు మంచి డార్క్ కలర్లో మంచి వైబ్రెంట్ కలర్స్ ఉన్నాయండి. డీమార్ట్కి ఎవరైనా వెళ్తే ఒకసారి చెక్ చేయండి కప్స్ దగ్గర. నాకు పర్సనల్గా కప్స్ విషయంలో మాత్రం వైట్ కలర్ నచ్చదండి. నేను అంటే యూజువల్గా నాకు వైట్ కలర్ బాగా ఇష్టము. డ్రెస్సెస్ అయినా ఏది శారీస్ అయినా ఇలాంటి వాటిని నేను వైట్ బాగా ఇష్టపడతాను. But tea cup, coffee cups వచ్చేసరికి మాత్రం నాకు వైట్ అంతగా ఇష్టం ఉండదు. ఎందుకంటే కొన్ని రోజులకి అవి కింద అంతా బ్రౌన్ కలర్లో అలా అయిపోతుంటాయి కదా, అవి వైట్గా ఉండేటప్పుడే చూడాలనిపిస్తుంది. కొంచెం కలర్ పోయినా కూడా ఎందుకో చూడబుద్ధి కాదు నాకు. అందుకే వైట్ ఎక్కువ నేను ప్రిఫర్ చేయను. కప్స్ విషయంలో మాత్రం ఏవైనా డార్క్ కలర్సే కొంచెం ప్రిఫర్ చేస్తుంటాను.
ఇంకా టీ అయిపోయిన తర్వాత మా టిఫిన్ కూడా అయిపోయింది. బాబుని స్కూల్లో దింపేసి మా హస్బెండ్ కూడా వచ్చేసారు. మా హస్బెండ్ నేను టిఫిన్ చేసేసాక ఇంకా fridge పని మొదలుపెట్టాను అనమాట. వంట చేస్తే ఇది లేట్ అయిపోతుంది ఈ పని అని చెప్పి వంట చేయకుండానే మొదలుపెట్టాను. ఫస్ట్ అయితే fridge మీద ఉండేవన్నీ తీసేసానండి. fridge మీద ఒక్కొక్కటి ఒక్కొక్కటి వెళ్ళిపోతూనే ఉంటాయి. మామూలుగా అయితే ఒక జమ్ ట్రీ ఒకటిను మెడిసిన్సే ఉంటాయి దాని మీద బాబుకి సంబంధించినవి. ఇంకా అవి కూడా తీసేద్దాం అనుకున్నా ఈసారి. ఎప్పుడైనా fridgecleaning పెట్టుకునేటప్పుడు లోపల పిండి, ఈ బ్యాటర్స్, ఇడ్లీ బ్యాటరు, దోశ బ్యాటర్ ఇలాంటివి ఉంటాయి కదా, ఇలాంటివి ఏమీ లేకుండా చూసుకోండి. నాకైతే నిన్నటితో అయిపోయినాయి, అందుకే ఈరోజు చేసేద్దామని డిసైడ్ అయ్యాను అనమాట. మళ్ళీ బ్యాటర్స్ వేసాను అనుకోండి, అసలే సమ్మర్ కదా, ఇప్పుడు ఇది cleaning అయ్యే అంతసేపు నేను బయటే ఉంచాలి వాటిని, ఊరికే పులిసిపోతుంటాయి అన్నమాట. అందుకే అవి బ్యాటర్స్ అయిపోయిన తర్వాతే fridgecleaning పెట్టుకోండి. లేదు తప్పదు చెయ్యాలి అంటే మాత్రం తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే, పక్కింటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ దగ్గర ఆ పిండి పెట్టి స్టోర్ చేసి fridgeలో అప్పుడు మీరు cleaning పెట్టుకోండి. లేకపోతే ఊరికే వేస్ట్ అయిపోతుంది అదంతా. ఒక్కోసారి నాకు అనిపిస్తుంది మేము fridge ఓన్లీ బ్యాటర్స్ స్టోర్ చేయడానికి, వెజిటేబుల్స్ స్టోర్ చేయడానికే యూస్ చేస్తున్నామని. నా fridgeలో అయితే ఇంకేమీ ఉండవండి. కరివేపాకు, కొత్తిమీర, అల్లం ఉంటుంది, ఇడ్లీ బ్యాటరు, దోశ బ్యాటర్ ఉంటాయి, అండ్ కూరగాయలు. ఇవి ఇంకా తప్పదు కదా, కూరగాయలు అందులో స్టోర్ చేయాల్సిందే. అవి కూడా ఎక్కువ రోజులు ఇవి తెచ్చుకుంటే పాడైపోతాయి అనుకుంటే లోపల పెడతాను. ఒక 2 రోజులకి తెచ్చుకుంటే మాత్రం బయటే ఉంచుతానండి నేను వాటిని. ఇంకా fridge లోపల అన్నీ తీసేసి వాటి పార్ట్స్ కూడా పీకి పక్కన పెట్టాను. ఎందుకంటే నేను ఇదంతా క్లీన్ చేసేలోపు అవి కొంచెం రూమ్ టెంపరేచర్కి వస్తాయి. నేను యూట్యూబ్లోనే చూశాను అలా. ఇప్పుడు fridge గ్లాస్ ఉంటుంది కదా, పార్టీషన్ గ్లాసు, దాన్ని తీసి వాటర్ పోసేటప్పుడు బ్రేక్ అయింది, పగిలిపోయినాయి అని చాలానే వీడియోస్ చూశాను. అవి రూమ్ టెంపర్ వచ్చిన తర్వాతే క్లీన్ చేసుకోవాలండి. ఊరికే మనం fridgeలో తీసిన వెంటనే సింక్లో పెట్టి వాటర్ పోసేస్తే కొన్ని టెంపరేచర్ని అడ్జస్ట్ చేసుకోలేవన్నమాట కొన్ని గ్లాసెస్. సో ఆ టైంలో బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో వెంటనే వాటర్ అది పోయకుండా పక్కన పెట్టండి. ఈలోగా క్లీన్ చేసుకునే లోపు అవి రూమ్ టెంపరేచర్కి వచ్చేస్తాయి కాబట్టి ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. నేనైతే ఇప్పటివరకు అలా బ్రేక్ అవ్వడం చూడలేదు, అంటే మా సరౌండింగ్స్లో కానీ నా దగ్గర కానీ ఎక్కడ నేను చూడలేదు. బట్ ఛాన్సెస్ ఉండే అవకాశం కూడా ఉంది కదా. ఇంకా పక్కన పెట్టేసిన తర్వాత ఫస్ట్ అయితే fridge బ్యాక్ సైడ్ అంతా క్లీన్ చేస్తున్నాను. ఇది నేను డ్రై వైపే చేస్తున్నాను, ఎందుకంటే ఒకవేళ ఎప్పుడైనా తడి ఉండిపోయింది అనుకోండి, బ్యాక్ సైడ్ పట్టుకుంటే మాత్రం షాక్ ఇస్తుందండి. నేను ఎప్పుడు మాకు ఈ fridge వచ్చి 6 ఏళ్ళు పైన అయింది, అంటే మా పెళ్ళైనప్పుడు కొన్నాము. అప్పటి నుంచి నేను ఇది ఎప్పుడు తడి క్లాత్తో తుడవలేదు బ్యాక్ సైడ్ మాత్రం. ఫ్రంట్ అంతా క్లీన్ చేస్తాను కాబట్టి రుద్దేస్తాను ఫ్రంట్ మొత్తం, కానీ ఈ బ్యాక్ సైడ్ మాత్రం నేను ఎప్పుడూ తడి పెట్టలేదు. ఊరికే వెట్ క్లాత్ కాకుండా డ్రై క్లాత్ ఉంటుంది కదా, దాంతో క్లీన్ చేస్తాను.
నేను ఫ్లోర్ మాప్ చేసిన ప్రతిసారి fridge కదిపి కిందంతా క్లీన్ చేస్తూనే ఉంటానండి. అయినా కానీ చూసారా ఎంత డస్ట్ ఉందో. చెప్పాను కదా కన్స్ట్రక్షన్ అవటం వల్ల అసలు నాకు ఎంత డస్ట్ పేరుకుపోతుందంటే ఇంట్లోనే చిరాకు వస్తుందన్నమాట. నేను జస్ట్ ఇలా వేలు పెట్టి అన్నా కూడా ఇప్పుడు పొద్దున్న ఊడ్చి నేను మళ్ళీ మధ్యాహ్నంకి వేలు పెట్టంటే ఇంత దుమ్ము వస్తుంది చేతికి, అంత చిరాకుగా ఉంది. దుమ్ము ఊరికే వచ్చేస్తుంది ఇంట్లోకి, బాగా వస్తుందండి. ఇంకా fridgeని అయితే సింక్ దగ్గర పెట్టాను, ఎందుకంటే అక్కడే క్లీన్ చేసేసి అంటే క్లాత్ అది తడిపి క్లీన్ చేయడానికి ఈజీగా ఉంటుందని అక్కడ పెట్టుకున్నాను. ఈ fridge ఏరియా అంతా కింద ఉంది కదా, దీన్ని ఓకే తడి క్లాత్తో తుడుస్తున్నాను అనమాట. నాకు ఇల్లు మాప్ పెట్టాలి అన్న ఐడియా అప్పుడు లేదు, అంటే పెడదామని నేను అనుకోలేదు, అందుకే మామూలు జస్ట్ క్లాత్తో పెట్టేశాను. ఇంకా fridge cleaning కి వస్తే చాలామంది కమర్షియల్ స్ప్రేస్ యూస్ చేస్తారు, లేదంటే డిఐవైలు యూజ్ చేస్తారు, అంటే చేసుకునేవి. నేను చేసేది ఏంటంటే ఊరికే సోప్ అండ్ వాటర్తోనే క్లీన్ చేస్తాను. ఓకే, మీకు ఒకవేళ ఉన్నాయి ఇంట్లో అవైలబుల్గా ఉన్నాయి అనుకుంటే వెనిగరు, లెమన్ జ్యూస్, ఏమంటారు దాన్ని, baking powder and liquid soap ఈ కలిపి కొంచెం స్ప్రే చేసుకొని క్లీన్ చేసుకుంటే క్లీన్ అయిపోతుంది, స్మెల్ కూడా రాదనమాట. బట్ నేనైతే ఎప్పుడూ అవి యూజ్ చేయలేదండి. ఇప్పుడు ఈ వెనిగరు, బేకింగ్ పౌడరు ఇవన్నీ మనం రోజు తెచ్చుకునేవి కాదు. ఒకవేళ తెచ్చుకోవాలన్నా చిన్న బాటిల్స్ దొరకవు, పెద్ద పెద్ద బాటిల్సే ఉంటాయి. అవి తెచ్చుకున్న ఊరికే దీన్ని క్లీన్ చేయడానికి నాకు వేస్ట్ అవుతుంది. సో అందుకని నేను ఎప్పుడు తేను, నేను జస్ట్ సోప్ అండ్ వాటర్తోనే క్లీన్ చేస్తాను. బట్ ఏంటంటే ఈ లోపల సర్ఫేస్ ఇదంతా కూడా నేను స్పాంజ్ది ఉంటుంది కదా స్క్రబ్బరు, దాంతో క్లీన్ చేసేదాన్ని. బట్ ఇప్పుడు ఆ స్క్రబ్బరు లేదు నా దగ్గర, స్పాంజ్ టైప్ ఉంటుంది కదా, దాంతో క్లీన్ చేసుకుంటే గీతలు అవి పడకుండా ఉంటాయి. ఇప్పుడు నేను యూజ్ చేసింది ఆల్రెడీ యూజ్ చేసింది కాబట్టి అంత ఎక్కువగా గీతలు పడవు. అంటే మరీ గట్టిగా రుద్దేస్తే గీతలు పడతాయేమో తప్ప మామూలుగా రుద్దితే ఏమీ పడవు. అందుకే నాకు దాంతో ఓకే అనిపించింది. సో నేను దాంతోనే క్లీన్ చేసేస్తున్నాను. ఇలా సోపు వాటరు లోపల పెట్టి కడగచ్చో లేదో నాకు తెలియదు, బట్ నేను ఫస్ట్ నుంచి ఫాలో అయ్యేదైతే ఇదేనండి. గత 6 ఏళ్ళుగా నేను ఇలానే క్లీన్ చేస్తున్నా. క్లీన్ చేసేసిన తర్వాత కూడా నాకు సోప్ స్మెల్ రావటం కానీ, fridge బ్యాడ్ స్మెల్ రావటం కానీ అలాంటిది ఏమీ నేను చూడలేదు. ఈ పైన డోర్కి వచ్చేసరికి మాత్రము స్క్రబ్ ఏమి యూజ్ చేయొద్దు, జస్ట్ సోప్ అయితే సోపు, వాటర్ అయితే వాటర్తో క్లాత్కి అప్లై చేసి క్లాత్తోనే రుద్దితే మరకలు ఏమైనా ఉంటే పోతాయి. దీని మీద మాత్రం ఊరికే స్క్రాచెస్ పడిపోతాయి కాబట్టి ఏ స్క్రబ్బర్ యూజ్ చేయకపోవడమే బెటరు. ఎక్కువ సోప్ పెట్టి రుద్దినా కూడా క్లీన్ చేయడానికి చాలా టైం పడుతుందండి, ఎందుకంటే ఊరికే నురగ వచ్చేస్తుంది కదా, దాన్ని వెట్ క్లాత్తో తుడిచేటప్పుడు మళ్ళీ నురగ ఫామ్ అవుతూనే ఉంటుంది. సో అందుకని ఫస్ట్ సోప్ పెట్టగానే ముందు డ్రై క్లాత్ ఉంటుంది కదా, పొడి క్లాత్ ఏదైనా తీసుకొని దాంతో ముందు క్లీన్ చేశాక అప్పుడు ఆ క్లాత్ని తడిపి మళ్ళీ తుడవండి, అప్పుడు ఈజీగా ఉంటుంది అనమాట. అంటే ఎక్కువ నురుగు రాకుండా ఉంటుంది, ఈజీగా వెంటనే క్లీన్ అయిపోతుంది. నెక్స్ట్ ఒక 2-3 టైమ్స్ మళ్ళీ దాన్ని డిప్ చేసేసి వాటర్లో మళ్ళీ క్లీన్ చేస్తే fridge నీట్గా వచ్చేస్తుంది.
దీన్ని మొత్తం వెట్ క్లాత్తో క్లీన్ చేసేసిన తర్వాత మళ్ళీ ఒక పొడి క్లాత్ తీసుకొని మొత్తం తుడుస్తున్నాను అనమాట. ఎందుకంటే డస్ట్ పడుతుంది అని చెప్పాను కదా, ఇప్పుడు ఈ తడి మీద ఆ డస్ట్ పడింది అనుకోండి మళ్ళీ మురికిలా అయిపోతుంది. సో ఇలా క్లీన్ చేసేస్తే ఏంటంటే వెంటనే ఆరిపోతుంది కాబట్టి డస్ట్ పడినా అంత ప్రాబ్లం లేదని చెప్పి పొడి క్లాత్తో తుడిచేసి మొత్తం డోర్ ఓపెన్ చేసి ఉంచాను. నేను ఇప్పుడు ఈ సెల్ఫ్ పార్టీషన్స్ ఏవైతే ఉన్నాయో అవి క్లీన్ చేసే వరకు కూడా డోర్ ఓపెన్ చేసి ఉంచాను అనమాట. నార్మల్ డేస్లో ఎలా ఉన్నా కూడా సమ్మర్లో మాత్రం fridge కొంచెం స్మెల్ వస్తుందండి. సో అలాంటప్పుడు 1 మంత్కో అట్లా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. వన్ వీక్ ఆర్ 2 వీక్స్కి ఒకసారి వైప్ చేసుకున్న లోపలంతా మామూలుగా వెట్ క్లాత్ ఏదైనా వైప్ చేసుకుంటే fridge ఎప్పుడు నీట్గా ఉంటుంది, బ్యాడ్ స్మెల్ అవి రాకుండా ఉంటాయి. ఎందుకంటే సమ్మర్లో ఎక్కువ స్టఫ్ అంతా లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది fridge లోపలికి, ఇంకా స్మెల్ అన్నీ పట్టేసి fridge ఒక బ్యాడ్ స్మెల్ అలా వచ్చేస్తుంది. నేను ఎప్పుడూ అలా ఫేస్ చేయలేదులేండి, బట్ నేను క్లీన్ చేసి చాలా రోజులు అయింది. అండ్ ఒకసారి పిండి పొంగి అందులో పడిపోయింది. సో ఆ స్మెల్ అయితే వస్తుందని చెప్పి నేను క్లీన్ చేస్తున్నాను. నాకు స్మెల్ వచ్చినా రాకపోయినా నేను క్లీన్ చేస్తూ ఉంటాను. ఇంకా అది అయిపోయిన తర్వాత fridge మీద మ్యాట్లో అన్నీ పెట్టుకుంటాం కదా స్టఫ్, ఆ స్టఫ్ కూడా క్లియర్ చేశాను. పనికొచ్చిన ఉంచి పనికిరానివన్నీ పడేసాను. దాని తర్వాత పార్టీషన్స్ అన్నీ కూడా క్లీన్ చేశానండి. దీన్ని కూడా సేమ్ అదే స్క్రబ్బర్ అండ్ సోప్తోనే క్లీన్ చేశాను. మీరు క్లీన్ చేయాలనుకుంటే మాత్రం స్పాంజ్ స్క్రబ్బర్ ఉంటుంది కదా, దాంతో అయితే ఏ గీతలు పడకుండా ఉంటాయి. ఇంకా ఆ తర్వాత నెక్స్ట్ ఏమో నేను చెప్పాను కదా నాకు అసలు ఇల్లు మాప్ పెట్టే ఐడియా లేదు, బట్ ఈ fridge cleaning వల్ల మొత్తం కిచెను కొంచెం fridge సైడ్ ఇదంతా సబ్బు మరకల్లా పడిపోయింది. ఇంకా నాకు అది చూసి <laughs> ఉండబుద్ధి కాలే. ఇంకా అప్పటికప్పుడు మళ్ళీ ఇల్లంతా ఊడ్చి మాప్ పెట్టేసి వెళ్ళి స్నానం చేసి వచ్చానమాట. ఇప్పుడు వంట చేయాలి. 12 అయిపోయిందండి. బాబు కూడా వచ్చేసాడు. నాకైతే అసలు అప్పుడు వంట చేయాలని ఇంట్రెస్ట్ కూడా లేదనమాట. చాలా చేతిలో నొప్పి వచ్చాయి నిజానికి. మా హస్బెండ్కి రైస్ పెట్టేస్తాను, కర్రీస్ ఏవైతే తెచ్చేయండి బయట అంటే నాకు కంటిన్యూస్గా కాల్స్ ఉన్నాయి, నాకు కుదరదులే ఇప్పుడు ఏదో ఒకటి మెల్లగా వండే అంటే ఇంకా వంట చేయడానికి అని చెప్పి కుక్కర్కి ముందు రైస్ కోసం అని చెప్పి అవి కడిగి ఉంచాను. ఈలోగా ఈ పార్టీషన్స్ తెచ్చి కూడా నేను ఫిట్ చేసేస్తున్నా. ఎందుకంటే ఇవి నేను పైన పెట్టాను, ఎండలో పెట్టాను, తొందరగానే ఆరిపోయాయి. నేను స్నానం చేసి వచ్చేలోగానే ఆరిపోయినాయి. వెంటనే ఇవి పెట్టేసి, ఎందుకంటే fridge లో ఉన్న స్టఫ్ అంతా బయట ఉండిపోయింది కదా, మళ్ళీ అవి పాడైపోతాయేమో అని చెప్పి ముందు వీటిని fridge ఆన్ చేసేద్దాం అని చెప్పి వాటిని సర్దేస్తున్నాను. ఈ గ్లాసెస్ మీద వేసిన లైనర్స్ ఏంటంటే నేను ఒక స్టేషనరీ షాప్లో తీసుకున్నాను అనమాట. అప్పుడు నాకు తెలీదు, అంటే పెళ్ళైన కొత్తలో ఇవి fridge కవర్స్, మ్యాట్స్ ఇలా వస్తాయి సెట్ అని ఆన్లైన్లో ఉంటాయని నాకు తెలీదు. నేనేమో ఇవి స్టేషనరీ షాప్లో తీసుకొని ఒక పెద్ద చార్ట్ ఉంటుంది, ఆ చార్ట్ని కట్ చేసి ఇలా వేసుకున్నాను అనమాట. ఇంకా అప్పటి నుంచి అవే యూజ్ చేస్తున్నాను నేను. ఇంక ఇప్పుడైతే అన్నీ ఆన్లైన్లోకి వచ్చేసాయిలేండి. fridge మీద వేసే కవరు మ్యాట్లా ఉంటుంది కదా, అది లోపల వేసే లైనర్స్ అన్నీ సెట్టే వచ్చేస్తున్నాయి ఇప్పుడు. ఇంకా అవన్నీ పెట్టేసిన తర్వాత లోపల పెట్టాల్సినవన్నీ పెట్టేస్తున్నాను. ఇందులో ఏమున్నాయంటే బటరు అండ్ కారం ఒకటి పెట్టుకున్నాను నేను, కరివేపాకు, కొత్తిమీర, అల్లం ఇవే ఉన్నాయి ప్రజెంట్. బ్యాటర్ అయితే మళ్ళీ రేపు వేసుకోవాలండి ఇడ్లీ దోశకి. ఉన్న వరకు అన్నీ సర్దేసి ఇంకా fridge ఆన్ చేసేస్తున్నాను అనమాట. fridge అప్పటి వరకు అసలు కూలింగ్ ఏమీ ఉండదు కాబట్టి హైలో పెట్టుకుంటే కొంచెం ఫాస్ట్గా కూలింగ్ అయిపోతుంది. సో లోపల ఉన్నవి పాడవకుండా ఉంటాయి. ఆ తర్వాత మీరు కొంచెం లోకో మీడియంకో సెట్ చేసుకుంటే సరిపోతుంది. ఒక 1 అవర్ హైలో ఉంచితే వెంటనే కూల్ అయిపోతుంది కాబట్టి లోపల ఉన్నవి పాడవకుండా ఉంటాయి. ఇంకా రైస్ అయితే పెట్టేశాను. కర్రీ ఏం చేద్దామని చూస్తే ఈ చిక్కుడు గింజలు ఉన్నాయండి, వీటితోనే ఇప్పుడు కర్రీ చేయాలి. టమాటాలు తీసుకొచ్చారు మా హస్బెండ్ పొద్దున్న బాబుని స్కూల్లో దింపటానికి వెళ్ళినప్పుడు. మా ఇంట్లోకి అప్పుడే మామిడి పళ్ళు కూడా వచ్చేసాయండి. ఇవి కాయలు కాదు, పళ్ళే పండిపోయి ఉన్నాయి లోపలంతా ఎల్లోగా. ఇంకా ఉగాది రాలేదు కదా అని నేను తినలేదు. మా హస్బెండ్ మా బాబు అయితే ఆల్రెడీ తినేశారు కూడా. నేనైతే ఉగాదికి దేవుడికి పెట్టిన తర్వాతే తింటాను, అందుకని వాళ్ళిద్దరి కోసమే తెచ్చుకున్నారు. ఇప్పుడైతే చిక్కుడు పిక్కల కూర చేస్తాను అనమాట. ఇది కుక్కర్లో పెట్టేస్తే కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది కాబట్టి సో అవి సెలెక్ట్ చేసుకున్నాను. ఆప్షన్ లేదు, ఇంకా అవే ఉన్నాయిలేండి. వాటి కోసం అని చెప్పి ఉల్లిపాయలు పచ్చిమిర్చి అవి కట్ చేసుకుంటున్నాను. ఈ ఉల్లిపాయలు వైట్గా ఉంటాయి కదండి, అవే తీసుకొచ్చారు మా హస్బెండ్. బట్ ఎంత ఘాటు ఉన్నాయో, ఊరికే కళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తాయండి. ఏ కారణం లేకుండా వేడిపించాలి అంటే ఉల్లిపాయలే. చాలామందికి ఎక్స్పీరియన్స్ మీద కళ్ళల్లో నీళ్ళు రావు. మరి నేను కూడా 6 ఏళ్ళుగా వంట చేస్తున్నా, అయినా కూడా ఏంటో ఎప్పుడు తగ్గుతాయి కళ్ళల్లో నీళ్ళు. ఎప్పుడు ఉల్లిపాయలు కోసినా ఏడుస్తూనే ఉంటానండి ఎవరో కొట్టినట్టు. ఇంకా కర్రీ అయితే సింపుల్గా చెప్పేస్తాను. కుక్కర్ అయితే కుక్కరు, లేదా ప్యాన్ అయితే మీకు నచ్చిన ప్యాన్ తీసుకోండి. అందులో తాలింపులు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచింది వేసుకోండి, ఫ్రెష్గా బాగుంటుంది టేస్టు. ఈ కర్రీ అయితే చపాతీలో కానీ కర్రీలో కానీ బాగుంటుంది. నాకైతే ఇప్పుడు ప్రజెంట్ రసం అది పెట్టలేదు నేను, కర్రీతోనే కాబట్టి కొంచెం నేను గ్రేవీ ఎక్కువగానే పెట్టుకున్నాను. మీరు కొంచెం దగ్గరగా పెట్టుకుంటే చపాతీకి బాగుంటుంది. అంటే గ్రేవీ కన్సిస్టెన్సీ ఏంటంటే చాలా కొంచెం ముద్ద కూరలా ఉంటే సరిపోతుంది. ఇంకా ఆనియన్స్, పచ్చిమిర్చి అవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కదా, దాని తర్వాత ఈ చిక్కుడు పిక్కలు కూడా అందులో వేసేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటోస్ కూడా వేసుకోవాలి. టమాటోలు ఎక్కువ వేసుకుంటే గ్రేవీ బాగా వస్తుంది. పేస్ట్ కూడా వేసుకోవచ్చు. ప్యాన్లో అయితే అవి కాస్త వేగిన తర్వాత మిగతా మసాలాస్ అన్నీ వేసుకోండి. కుక్కర్లో అయితే వెంటనే వేసేసుకోవచ్చు. గరం మసాలా, గరం మసాలా నేను లాస్ట్లో వేసాలండి, సారీ. ధనియాల పొడి, జీలకర్ర, కారం, ఉప్పు ఇవి వేసుకొని బాగా పసుపు బాగా కలిపిన తర్వాత కొంచెం వాటర్ పోసి, అంటే మీకు సరిపడా వాటర్ పోసి కుక్కర్ పెట్టి ఒక 3-4 విజిల్స్ అయితే ఉడికిపోతుంది వెంటనే. ఇంకా ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర అది వేసుకోవాలి. వాటర్ ఏమైనా ఎక్కువ ఉందనుకోండి, కాసేపు స్టవ్ ఆన్ చేసి పెట్టి కొంచెం గరం మసాలా వేసుకోండి, బాగుంటుంది. గరం మసాలా ముందు వేసేసినా పర్వాలేదు, అంటే విజిల్ రాకముందు పెట్టక ముందు వేసినా పర్వాలేదు, ఇప్పుడు వేసుకున్నా పర్వాలేదు అనమాట. గింజలు గింజలానే ఉండాలి, పట్టుకుంటే మెత్తగా ఉండాలి. మరీ మెత్తగా ఉడికిపోయినా కూడా టేస్ట్ బాగోదు. మాకు రసం లేదు కాబట్టి సో రైస్లోకి కూడా కావాలి కాబట్టి నేను కొంచెం గ్రేవీగానే చేశాను. మీకు కావాలంటే కొంచెం దగ్గరగా ఇంకే వరకు ఉంచుకోవచ్చు. లాస్ట్లో కొత్తిమీర వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇదండి ఇవాల్టి వీడియో. ఇక్కడితో వీడియో ఎండ్ చేస్తున్నాను. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thanks for watching. Thanks for your time. Thank you very much. Bye.